హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఇంకా ఈరోజు ఈ వీడియోలో ఖమ్మం, వరంగల్ అలాగే ఆధునిక మార్కెట్లలోని పత్తి ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. ఇంకా ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైక్ చేయని వాళ్ళైతే లైక్ చేయండి, దయచేసి లైక్ చేయండి అన్న, ఎందుకంటే ఇంకా పది మందికి రై రైతులకి పోతుంది వీడియో అనేది. ఇంకా అలాగే వాళ్ళు కూడా చూసే అవకాశం ఉంటుంది, ఒక లైక్ చేసేయండి. ఇంకా ఈరోజు అనగా ఐదవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు. ఇంకా ముందుగా ఖమ్మం మార్కెట్లోని ధరలు చూసుకున్నట్టయితే ఈరోజు ఏసీ మిర్చి ధర పదిహేను వేల రూపాయలు అయితే పోయింది. ఏసీ మిర్చి ధర పదిహేను వేల రూపాయలు. ఇంకా కొత్త మిర్చి ధర వచ్చేసి పద్నాలుగు వేల ఐదు వందలు. కొత్త మిర్చి ధర పద్నాలుగు వేల ఐదు వందలు. ఇంకా ఖమ్మం మార్కెట్లోని పత్తి విషయానికి వస్తే ఈరోజు ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే గరిష్ట ధర పోయింది. ఏడు వేల ఐదు వందల రూపాయలు ఖమ్మం మార్కెట్లో గరిష్ట ధర. ఎక్కువ కొనుగోలు ఏడు వేల వంద, ఏడు వేల రెండు వందలు, ఏడు వేల మూడు వందలు ఎక్కువ నడుస్తున్నాయి. మంచి క్వాలిటీలు ఉండే ఈ విధంగా నడుస్తున్నాయి. పత్తి ధర అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు. ఇంకా వరంగల్ విషయానికి వస్తే వరంగల్ మార్కెట్లో ఈరోజు వచ్చేసి తేజ కొత్త మిర్చి ధర వచ్చేసి పదిహేను వేల వంద రూపాయలు అయితే అయింది. పదిహేను వేల వంద రూపాయలు అయితే అయింది ఈరోజు. ఇంకా కాటన్ విషయానికి వస్తే, ఇంకా పత్తి విషయానికి వస్తే మాత్రం ఏడు వేల నాలుగు వందల రూపాయలు గరిష్ట ధర పలికింది. ఏడు వేల నాలుగు వందల రూపాయలు గరిష్ట ధర. ఎక్కువ కొనుగోలు ఏడు వేల వంద, ఏడు వేల రెండు వందలు, ఏడు వేల మూడు వందలు, ఏడు వేల నాలుగు వందలు ఎక్కువ నడుస్తున్నాయి. మంచి క్వాలిటీలు ఉంటే మాత్రం, మంచి డీలక్స్ రకం ఉంటే మాత్రం ఏడు వేల నాలుగు వందల రూపాయలు ఇచ్చి కొనుగోలు చేస్తుర్రు. ఇక ఆధునిక మార్కెట్ చూసుకున్నట్టయితే ఆధునిక మార్కెట్ ఆంధ్రలో ఉంటుంది. ఆధునిక మార్కెట్లో ధరలు అయితే పెరిగాయని చెప్పుకోవచ్చు. ఎనిమిది వేల రూపాయల పైన ఉన్నాయి ఆధునిక మార్కెట్లో. ఆధునిక మార్కెట్లో కనిష్ట ధర ఐదు వేలు నడుస్తుంది. మధ్య ధర ఏడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు నడుస్తుంది. గరిష్ట ధర ఎనిమిది వేల ఇరవై రెండు రూపాయలు అయితే నడుస్తుంది. ఎనిమిది వేల ఇరవై రెండు రూపాయలు అయితే గరిష్ట ధర నడుస్తుంది ఆధునిక మార్కెట్లో. ఇవి ఈరోజు మార్కెట్లో ఉన్న అప్డేట్స్. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.